హిందూజా హౌసింగ్ ఫైనాన్స్ ఆధ్వర్యంలో గోరంట్లలో Easy home loans Mela నిర్వహించారు. ఇందులో భాగంగా హిందూజా హోమ్ ఫైనాన్స్ వాళ్ళు తత్కాల్ లోన్ సౌకర్యం కల్పించారు. ఐటీఆర్ లేకుండా లోన్ సౌకర్యం కల్పిస్తున్నట్లు నిర్వాహకులు తెలిపారు. అదేవిధంగా new home purchase, purchase existing home, self construction, home improvement loan వంటి అదనపు సౌకర్యాలు కూడా కల్పిస్తున్నామని వారు వెల్లడించారు. ఈ వివరాలని హిందూజా హౌసింగ్ ఫైనాన్స్ మేనేజర్ రవి మీడియాకు వివరించారు.
స్టార్ట్.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు హిందూజా గుంటూరు హౌసింగ్ ఫైనాన్స్ వారి ద్వారా మరి తత్కాల్ లోన్ ఉత్సవం అనే ఒకటి ప్రోగ్రామ్ ఒకటి కండక్ట్ చేశారు. మా బిఎం గారు వచ్చేసి రవికుమార్ గారు వారి ఆధ్వర్యంలో ఈరోజు తత్కాల్ లోన్ ఉత్సవం అనే ఒక ప్రోగ్రామ్ ఒకటి స్టార్ట్ చేశాము. ఈ యొక్క లోన్ ఉద్దేశం ఏంటంటే, తత్కాల్ లోన్ ఒక ఉద్దేశం ఎమ్మెల్యే కస్టమర్ విజిట్ అవ్వగానే ఆ విజిట్ అయిన ఎమ్మెల్యే సిబిల్ అవి చెక్ చేసేసి వాళ్ళ యొక్క ప్రాపర్టీ డాక్యుమెంట్స్ అవన్నీ తీసేసుకుని వెంటనే విత్ ఇన్ వన్ అవర్లోనే వాళ్ళకి లోన్స్ శాంక్షన్ చేసే ప్రాసెస్ అయితే ఇక్కడ జరుగుతుంది. ఇంకా ఇక్కడ వచ్చేసి లోను లోన్ అగెనెస్ట్ ప్రాపర్టీ ఒకటి, తర్వాత కన్స్ట్రక్షన్స్కి, సైట్ పర్చేజ్, ప్లాట్ పర్చేజ్కి, హౌస్ పర్చేజ్, ఇట్లాగా అన్ని లోన్స్ చేయడానికి అవైలబిలిటీ ఉంది ఇక్కడ. దీని మెయిన్ ఇలా మెయిన్ ఎస్పెషల్లీ ఇలా తాత్కాల్ తత్కాల్ లోన్ ఉత్సవం. ఈ ఉత్సవం ఈరోజు, ఇవాళ రేపు రెండు రోజులు జరుగుతుంది. ఈ యొక్క ప్రోగ్రాంలో వెంటనే మనకి లోన్ విత్ ఇన్ మామూలుగా విడి టైంలో, విడి రోజుల్లో అయితే మనకు ఒక లోన్ ప్రాసెస్ అవ్వాలంటే ఒక త్రీ డేస్ ఫోర్ డేస్ అట్లా పడుతుంది. అదే ఈ రోజు అయితే తత్కాల్ లోన్ ఉత్సవంలో అయితే వెంటనే ఒక with in one day one డేలోనే వాళ్ళకి లోన్ శాంక్షన్ రావడం జరుగుతుంది అనమాట. మన హిందూజా housing finance different loans provide చేస్తుందండి. ఫస్ట్ వచ్చేసి మనం హౌస్ కొనుక్కోవడానికి, house purchase, new house purchase చేసుకోవడానికి మనం ఇస్తాం వితౌట్ ఐటీఆర్ అన్నమాట. వితౌట్ ఎలాంటి ఐటీఆర్స్ కానీ జిఎస్టీ కానీ లేకుండా ఒక ఫార్టీ ఫైవ్ ల్యాక్స్ లోపు వరకు మనం ప్రొవైడ్ చేస్తాం లోను. తర్వాత వచ్చేసి home existing purchase, already house కొన్న ఉంటున్న వాళ్ళు ఉంటాయి కదా, ఆ ఎగ్జిస్టింగ్ హౌస్ పర్చేజ్ కూడా చేస్తాము. తర్వాత వచ్చేసి మనం కన్స్ట్రక్షన్ కూడా చేస్తాం, construction house new new constructions వాటికి. తర్వాత వచ్చేసి హౌస్ ఇంప్రూవ్మెంట్ లోన్స్, ఆల్రెడీ పాత ఇల్లు ఒక ట్వంటీ ఇయర్స్ ఫిఫ్టీన్ ఇయర్స్ అయింది, దాన్ని లోన్ ఇంప్రూవ్ హౌస్ ఇంప్రూవ్ చేసుకోవడానికి ఇంప్రూవ్ చేసుకుంటాము దానికి. తర్వాత హోమ్ ఎక్స్టెన్షన్ లోన్ ఒకటి చేస్తాం, అంటే హోమ్ పెంచుకోవడానికి ఒక సపోజ్ ఒక two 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 rooms three rooms ఉంటే దాన్ని ఒక ఫోర్ రూమ్స్ అట్లా చేసుకోవాలన్నా కానీ మనం హోమ్ ఎక్స్టెన్షన్ దానికి ఒక లోన్ చేస్తాము. తర్వాత వచ్చేసి లోన్ అగెనెస్ట్ ప్రాపర్టీ, అంటే ఆల్రెడీ కట్టిన ఇంటి మీద కూడా మనం ప్రొవైడ్ చేస్తాం లోన్. ఇవన్నీ ఏంటంటే మనం వితౌట్ ఐటీఆర్. కొన్ని బ్యాంకులు ఏంటంటే కంపల్సరీ ఐటీఆర్స్ జిఎస్టీస్ అవి ఉండాలి, కానీ మన బ్యాంకులో వచ్చేసరికి మనం ఐటీఆర్స్ కానీ జిఎస్టీలు కానీ ఏం లేకుండా జస్ట్ ఒక బిజినెస్ ప్రూఫ్, లేబర్ లైసెన్స్ ఒకటి చూసుకుని వాళ్ళ బిజినెస్ సర్టిఫికేట్ చేసుకుని మనం లోన్ ప్రొవైడ్ చేస్తాం అన్నమాట.
ఇంకా కాంపోజిట్ లోన్ కాంపోజిట్ లోన్ వచ్చేసి పర్చేజ్, ఫ్లాట్ పర్చేజ్ చేసి మళ్ళీ దాన్ని కన్స్ట్రక్షన్ చేసుకోవడానికి. ప్లస్ బీటీ టాప్ బీటీ కూడా ఉంది, బ్యాలెన్స్ ట్రాన్స్ఫర్ అనమాట. అంటే కొన్ని బ్యాంకులు ఆల్రెడీ లోన్లో ఉంటుంది. ఆ లోన్లో ఏంటంటే అక్కడ కొద్దిగా రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ హై ఉంటే మనం దాన్ని ఏంటంటే టేక్ ఓవర్ చేసుకుంటాం. అక్కడ ఎంతైతే అమౌంట్ ఉందో దాన్ని బీటీ బ్యాలెన్స్ అక్కడ కట్టేసి దాన్ని రిమైనింగ్ మనం లోన్ ఇక్కడ తీసుకుంటాం అనమాట. అట్లాగా కొన్ని బీటీ టాప్.